ఇదిగో చూసారా రూట్ మొత్తం బ్లాకిష్ చూడండి, కుళ్ళిపోయింది చూడండి రూట్ ఇది చూసారా.
అవును, చూస్తా.
ఇది ఫ్రెష్ రూట్ చూడండి, ఇదిగో ఫ్రెష్ రూట్ ఎలా ఉంది చూడండి. సో ఇది అంటే అన్ని చెట్లకు ఉందా, అక్కడక్కడ అన్ని ఉన్నాయా ప్రాబ్లం?
లేదు, అన్నీ ఇది ఆల్ రౌండ్,
నిజమా
ఆల్ రౌండ్. మన నమ్మటోడికే తేనె ఇచ్చినాము.
ఇచ్చారా?
అప్పటి ఇంకా కొంచెము ఇది. నేనేమనుకుంటున్నంటే ఇప్పుడు ఇట్లా బుడాల్లో పోసేదానికింత క్లీన్గా ఇట్లా రౌండ్ తీసేసి అర్థమైనా ఏరుకు తట్టుతుంది కదా,
డ్రిప్లు ఇచ్చి సరిపోద్దన్నా?
డ్రిప్పులు అడిస్తాను పోతుంది. అంటే అంత చెత్త ఉంది కదా, చెత్త ఉంది కదా ఇట్లిడల్లా.
అవునవును
అప్పుడు ఎట్లు ఇచ్చినప్పుడు చెట్టుకి ఏరుకు మాత్రము తడుతుంది.
అవును. ఇట్రండి, ఇది క్లోజ్ చేయండి, ఇది క్లోజ్ చేయండి, అది క్లోజ్ చేయండి.
అది
కొంచెం తీయండి. పూర డ్యామేజ్ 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 డ్యామేజ్. చాలు చాలు. మీకు ఎట్లా డిఫరెన్స్ అనిపించింది అన్న?
లేదు, ఇది బాగా వస్తుంది, ఇది ఇది బాగా వస్తుంది
అదే చెప్తున్నా, డిఫరెన్స్ తెలుస్తుందా మీకు?
తెలుస్తుంది.
ఇది బాగుంది రోడ్ ఇది.
ఇది బాగుంది. ఇది చెట్టు ఇట్లా వచ్చింది. ఎలా అంటే యాప నూనె పొడి ఉంటుంది, దానికోసం అట్లా వచ్చింది అంతే.
వస్తుంది, ఎంటర్ అవుతుంది నాన్న, ఇక్కడ కూడా వస్తుంది చిన్నగా చూడండి, వచ్చేస్తుంది ఇది కూడా.
వచ్చింది.
పర్లేదు, ఇంకా అటాక్ కాలేదు ఇది చూడండి. నెమటోడ్స్ నో ప్రాబ్లం, క్లోజ్ చేయండి. ఈ స్కాల్ప్స్ ఇవన్నీ వచ్చినాయి కదా, దీనికి మేము ఏమీ స్ప్రే చేయట్లేదా మీరు ఫంగిసైడ్ కానీ ఏదన్నా?
లేదు, ఇది వేప నూనె తిరగా ఇది మామూలు ఎమ్స్ ఇది టానిక్లు ఇచ్చిండారు, ఆ టానిక్లు మాత్రం.
ఇదంతా హెల్దీగా ఉందన్న. నీకు తెలుసుగా, నీకు కాయలు బాగా రావాలంటే ఇక్కడ నుంచి మనకి పచ్చని స్టార్ట్ అవుతుంది తెలుసుగా మీకు.
స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది.
ఇదంతా డ్రై ఉందంటే స్కాల్ప్ వచ్చింది ఇదంతా. ఇదంతా ఇలా కాకుండా ఇదంతా బాగా నీకు స్ట్రెంథనింగ్ చేసుకోవాలంటే దీనికి కొన్ని రకాల కొట్టాలి దీనికి, అప్పుడే నీకు ప్రాపర్ నీకు వచ్చింది.
ఫ్రెష్ కవర్స్ ಅಲ್ಲಕ್ಕ ತೂತಿರ್ಬಾರ್ದು,
తూటి కాదు.
ಇಲ್ಲ
ಕಟ್ಬಿಡು, ಗಂಟಾಕ್ಬಿಡು.
ఆ మట్టి కొంచెం ఎత్తు, ఆ బ్యాగులు ఎత్తు, తీసిన అక్కడక్కడ మట్టి తీపు.
ತೂತೈತೆ, ತೂತಿರ್ಬಾರ್ದು. ತೂತಿಲ್ ಅಣ್ಣ,
మూడు పాయింట్లు తీ అన్న.
మూడు పాయింట్
ತೂತಿಲ್ದಿರೋ ಕವರ್ ಬೇಕು ಮಣ್ಣಾಕಕ್ಕೆ, ಯಾಕಂದ್ರೆ ಇಲ್ಲಿ ಬಂದ್ಬಿಡ್ತದೆ.
ఏం కాదులే, కొంచెం చాలే, ఇంత చాలు, ఇంత చాలు కోసం.
ಹ್ಞೂ, ಸಾಕು ಬಿಡು.
ಎರಡು ಕಟ್ಬಿಡೋಣ, ಮಣ್ಣಾಕ್ಬಿಟ್ಟು ಈ ಕಡೆ ಈ ಕಡೆ ಕಟ್ಬಿಡೋಣ.
డబల్ ಹಾಕ್ತೀನಿ, డబల్ ಹಾಕ್ತೀನಿ.
ಹಾ ಹಾ
ఏంటి ఇక్కడ ఒకటి అన్న, అటు పక్కన ఒకటి, అక్కడ ఒకటి తీయండి. పోండి, పోయిరాపండి.
తీసుకొస్తాను. పట్టుకో.
డీప్ ఏమైనా?
ಡೀಪ್ ಏಳೋ ಡೀಪು
ఇప్పుడు దీంట్లో ఎత్తుకున్నా.
Two one feet one and half feet చాలు
ಒಂದೂವರೆ ಅಡಿ ಒಳಗಡೆ
అన్న. మనం నీళ్లు పెడితే తెలుసు కన్నా వన్ అండ్ హాఫ్ ఫీట్ వెళ్ళుద్ది.
అన్న ఈత
అవునవును,
డ్రాప్ అనేది, వాటర్ డ్రాప్ అనేది it will go up to two feets వెళ్ళుద్ది. మనం కిందకు పోకూడదు, మధ్యలో తీయండి మీరు.
అన్న అన్న
సరే
ఎందుకంటే దాంట్లో న్యూట్రి దాంట్లో న్యూట్రియంట్స్ ఏముంది మొత్తం దీంట్లో రోగం ఉంది, నీకు మొత్తం
ఇట్లా ముడేసేస్తానన్న తూ గ్యాప్
ಇಲ್ಲಿ
తీసుకురా అన్న.
సరే.
ಸೆಂಟ್ರಲ್
వాటర్ ఎలా ఉందన్న, క్వాలిటీ ఎలా ఉంది వాటర్?
వాటరు వాటర్ ఉంది.
వాటర్ టెస్ట్ చేస్తా ఇప్పుడు నేను నేను టెస్ట్ చేస్తాను.
చేయండి.
మీరు ఇచ్చేయండి. మట్టి తీసుకురాపండి చెప్తాను.
ಅದಕ್ಕೆ ಹೇಳ್ತಾರೆ.
రావా సార్, ఇది చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అతీం భాయ్, there are so many problems, so we have to rectify one by one.
ಬೋಲಿ sir. Okay,
So if the client will support us, we can do hundred percent best.
ಹಾಂ, we can do best.
See, same like you know how you see it is started already.
ಹಾಂ,
It is called uh, wilt kind of, you know, dieback, anthracnose. There are so many issues are happening. And also we will bring back this same similar. See, it is already live, it is not died.
Okay, ಹಾಂ,
See, it is live. But again they are putting some C O C kind of attitude.
we should stop that.
Yeah, we will stop it. But this is the way you are you are keeping garbage like this.
We should remove this first.
We have to remove all garbage. We have to clean properly. And also, see, these these plants are very small. It's like uh, one and a half year, two years.
ಹಾಂ, one
One and
One and a half year, one year. How you will keep uh, such, you know, these many bags? ఇన్ని పెట్టకూడదు కమ్మా బ్యాగులు.
हम बोल देंगे इनको, बोल देंगे.
How you will keep, you know, it is not correct, no sir.
ಹಾಂ,
So plant can give. Is it true?
yes sir.
I don't know. It is really wonder. చిన్నోడు ఇది చెట్టు, స్మాల్ చెట్టు కమ్మ ఇది.
Still it is baby, we should treat like
It is baby. And also how you will keep, you know, so many. It's more than ten acres.
ten acres sir.
Ten acres. See how you will keep, you know, see, it's Even uh, branch are branches it's itself very less. How you will keep one branch one two three four one two one two three four? How you will do?
One, two, three, four, more, more than uh,
It's almost six to eight.
This is not right practice, no sir?
one, two, three, four, six, seven, eight, nine, ten. Ten uh, Buddhas.
See, also you have fungal, see, fungal, bacterial, oh my goodness. See, it is all, and also here the grey you know, fruit fly also is there.
Okay.
Fruit fly ఉంది తెలుసుగా మీకు.
Uh,
ఫ్రూట్ ఫ్లై ఎక్కువ ఉంది ఇక్కడ. ఫ్రూట్ ట్రాప్స్ లేవు ఇక్కడ. ఫ్రూట్ ఫ్లైకి ట్రాప్స్ పెట్టలే వీళ్ళు ఇంతవరకు. అక్కడక్కడ ట్రాప్స్ పెట్టుకోవాలి.
uh, the gumming uh, ಇದು uh, ಊಜಿಗೆ.
ఊజీ అన్ని పెట్టాలి. ఊజీకి పెట్టాలి, త్రిప్స్ కొన్ని రకాల చిన్న చిన్న ట్రా ఫెరమోన్ ట్రాప్స్ అని ఉంటాయి, అవి పెట్టుకోవాలి. This is not a small small land, no. This is more than ten acres, right? So ten acres means how care you have to follow. This is the way you you are doing like this. It's not correct, no sir? See, ఇక్కడ చూడండి, ఈ చెట్టు బాగుంది, ఇది ఒక్కటి డిఫరెంట్ యూనిక్ ఉంది చూడండి.
Yeah.
దాని స్టెమ్ కరెక్ట్ కరెక్ట్గా ఉంది, దాని బ్రాంచెస్ కానీ దాని డెవలప్మెంట్ కానీ చాలా పర్ఫెక్ట్ ఉంది చూడండి. మిగతా ఎందుకు అన్ని చెట్లు అట్లా లేవు చూడండి, అన్ని చెట్లు మిగతా లేవు. ఎందుకంటే దీనికి కొంచెం ఫర్టిగేషన్ బాగా దొరికింది దీనికి.
Okay.
అంటే దీన్ని కటింగ్ చేసిన విధానం కూడా చూడండి, ఇంకా బాగా చేయాలి దీన్ని. ఇది యాక్చువల్గా ఈ కటింగ్ అనేది, ఈ కటింగ్ టూ చేశాడు కదా, ఇది దీన్ని హార్డ్ కటింగ్స్ ఇంకా బాగా చేయలేదు. ఇది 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 చూడండి, ఇది రేపు మళ్ళీ రెండు వస్తాయి కొమ్మలు దీనికి.
Okay.
ఇట్లా అంటే మీకు ఇట్లా వి షేప్లో వచ్చేస్తూ ఉంటాయి, ఇవి వి షేప్లో వచ్చేస్తూ ఉంటాయి, ఈ వి షేప్లో వచ్చేస్తూ ఉంటాయి, ఈ వి షేప్లో. అట్లా మనం కొమ్మల్ని బ్రాంచెస్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ రావాలి. కానీ ఇట్లా ఉంటే ఏమొస్తాయి చెప్పండి నీకు? This nothing.
Nothing.
You understand? No?
Yeah, got it, sir.
This is the way you are growing. How you will get production? ఇప్పుడు నీకు ఎక్స్టెన్షన్ చేసుకుంటేనే కదా ఎన్ని వచ్చేది నీకు. సో ఎప్పుడు కింద భూమిని చూస్తూ ఉంటుంది ఇది పిండి అనేది. వాటికి నువ్వు బ్యాగులు తొడుక్కోవాలి.
Okay, down to uh, down to earth, uh, down to earth which is coming, that that we should put cover.
నిమ్మ నిమ్మకాయ నిమ్మకాయ ఉంటుంది, down ఎక్కుతాయి. Yes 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 ఇంకోటి దీనికి how much you do the pruning, that much fruits you will get it.
Okay. Pruning and trimming we should.
Per acre approximately you will get maximum to minimum, minimum to maximum you will get up to twenty five thirty forty tons you will get it, based on your fertigation, your experiences, your applications. This all you have to do. ఏది ఇందులో ఏది అసలుకి
చూడండి సార్, ఇది కమ్మి ఒక రెండు కాయ ఇస్తారు ఇప్పుడు.
వచ్చుద్ది, వచ్చుద్ది సైజు.
సైజ్ వచ్చింది, సైజ్ వచ్చింది.
ఊజీ వచ్చింది చూడండి, ఊజీ వచ్చింది, అన్నీ వస్తాయి, ఏముంది అన్నీ వచ్చినాయి.
Uji, dog, everything. Uh,
అంటే అతను ఏం చేశాడంటే, మీరు చూడండి ఇందులో చూడండి, నాలుగే ఫ్రూట్ కట్టాడు. నాలుగు కట్టడం వల్ల ఒకటి మీకు వచ్చింది, Size వచ్చింది.
uh, size.
కానీ ఇది తక్కువ. No, how you will such a small plant, such a small plant, how you will keep so many bags? This is the way.
చెప్పు, తప్పుగా ఇది.
Two
అన్న వాటరు మంది సంపు వాటర్ ఉందిగా, నాకు శాంపుల్ ఇస్తే నేను అక్కడ టెస్ట్ చేస్తా కూర్చొని. వస్తున్నా. సంపు ఒకటేనా?
ಖುಷಿ వండ ఒకటే.
తీయండి. ప్లస్ కలుపు వీడ్స్ ఉన్నాయి చూడండి, కనీసం వీడ్స్ కూడా తీయట్లే వాళ్ళు. చూసారా మీరు? వీడ్స్ తీయట్లేదు, ప్రాపర్ క్లీనింగ్ లేదు. చూసారా మీరు? अब देखा ना जी.
ये प्रॉब्लम है कांग्रेस झाड़ बहुत डेंजर है इसमें।
हाँ यस यस, ये पूरा वीड्स सही नहीं है।
हम्म।
కానీ it's land is very good, super land, amazing.
इसको बोल देंगे पूरा निकाल के फर्दर क्लीन करेंगे, पूरा कंप्लीट निकाल देंगे ना सर।
सही करना है ना, हाँ पूरा निकलना है सर। इसमें वीड्स को निकालना है, सफाई करना है, सही है ना। एकदम इसको मियाँ मियाँ फर्टिगेशन करना है और इसको मैक्रो एलिमेंट्स को स्प्रे करना है।
अभी इसको स्टार्टिंग के जैसा करके फिर ग्रोथ कराना है, तभी फायदेमंद है।
हाँ इसको ग्रो ला सकता है, वो कोई चिंता नहीं है। लेकिन you you can not keep such type of you know number of bags why you are keeping. This is not the way no.
Hmm.
How you will keep you know this kind of practice? This is not right way. ఇది too many bags గా.
Hmm, yeah, for this we should keep one or two. They are putting ten to two or three, maximum three.
No, at least in a branch you take two or three maximum. You cannot keep uh, hundred bags. You know what, how it is possible?
This is over load,
Uh, It is too much.
heavy load, over. In uh, Tata Ace we are putting uh, lorry load.
Yes, yes. No, it's extraordinary business. This is not correct. Plants are good, plants are healthy, but we have to enhance them.
Hmm.
We have to encroach, like we have to develop them. Then you will reach it. See, we have to apply the foliar application, then you will get lot of uh, income. Otherwise you can't do. This is all, you know, useless job.
Like how baby will get growth, like that we should give them.
Yes, yes, yes. And also you have to do fertigation, you have to do foliar applications. Then only you will get the developments. Otherwise useless.
Engine sir బాగుంది.
అదే
అంకల్ ఇంజిన్ బాగుంది ఇంకా.
అవునవును, ఇంకా బాగుంది. So we have to do so much rectification. Why this is very, it is nice land sir, it's amazing good land.
ఇక్కడ లాస్ట్ ఏమైందంటే కాలువ ఉంది సార్, ఓవర్ఫ్లో అయ్యి
Okay okay understood
disposal అది ఇది చెట్లు.
understood.
ಅದು ಕಾಯಿ ಕಿತ್ಕೊಳ್ಳೋಣ
చూస్తున్నాం బాగా.
ఇది కట్ చేసేసిండము, అయినా చిగురు వస్తా ఉంది.
అవును, ఒక నిమిషం అండి.
సార్ అట్లా కట్ చేసిండేది చిగురు వస్తా ఉంది.
First we should remove Congress.
మీకు మంచి సూపర్వైజర్ లేడు, అదే problem.
స్టార్టింగ్లో చెప్తుంది కదా మీరు.
This is the way you are doing like this. This is very bad sir. ఎవరిని యాక్సెప్ట్ చేస్తారా ఇది ఎవరన్నా? ఇంకా మీరు మంచోళ్ళు కట్టి అతను ఉంచుతున్నారు ఎప్పుడు. ఇదే owner no need to come, no need to make rounds. Owner అనేవాడు రావాల్సిన అవసరం లేదు. ఓనర్ అక్కడ కూర్చొని డబ్బులు అకౌంట్లో ఎన్ని చూసుకుంటాడు అంతే. ఇదేంది ఈ పంచాయతీ? ఇంత చచ్చిపోయింది ఏం చేస్తారు అందులో? ఇన్ని చచ్చిపోవాలి మొక్కలు. ఓనర్ వచ్చి
ఇక్కడ ఒక పనే సార్, ఇక్కడ ఇక్కడ పోయిన
ఒక ట్యాంక్ తర ఉండింది అది.
ಇದು ట్యాంక్.
ఆ పైన మాది ఇట్లా గెనమేసేసింటమే. ఒక వర్షం వచ్చేసి ఏమైందంటే ఆ స్టాక్ జాస్తి అయ్యి అక్కడ ఆ కట్ట పీకిపోయి ఇది కంప్లీట్ ఇది కొట్టుకొని పోయి ఇట్లా కింద వర్లును ఈ సాయిల్ అంతా ఎత్తుకొని పోయిసా.
ರೇನ್ ವಾಟರ್.
ఒట్టి ఏర్లు తేలుకొనే రూట్స్ వచ్చాయి. అవతల అట్లా ఇడిస్తే రూట్స్ పోయిస్తుంది అని చెప్పేసి ఇట్లా మొన్నేపిస్తుంది. రూట్స్ వచ్చి గాలి లేక వచ్చేసా. అది ఎఫెక్ట్ అయింది ఇక్కడ.
అయినా కానీ మీరు మీరు ప్రొటెక్ట్ చేసి దీన్ని ఏం ప్రాబ్లం లేదు. దాన్ని వాటర్ని రాకుండా మీరు కాంటూర్ బండ్స్ చేయాలి, చెయ్యాలి అవన్నీ.
అదే చేస్తూ ఉందాం.
మీరు ఇంకా పది ఎకరాల రైతు మీకు తెలియకపోవడం సార్, నేను చెప్పాను అది కూడా.
దానికి ఇప్పుడు మాత్రమే సైడ్కి ఇచ్చిన మా రూట్ మేము వాటర్ని
ఇంత లాసా, ఇంత లాసా? అవును, సైడ్ చేయండి. ఇంత లాసా
అదే చెప్తా ఉండేది.
మీరు? మనము భూమిలో డ్రిప్ సిస్టమే కాకుండా ఫోలియర్ చేసి కూడా మనం తెప్పియచ్చు, ఏం ప్రాబ్లం లేదు. But we need a good person who can act like you know like a owner, like owner. It's not like you know people are coming telling and going. రేపు మనం బ్లేమ్ చేసేది కాదుగా మనకి. We need money also, we need you know sir,
అవును, మేము ఇక్కడ అర్న్ చేయాలా, వాళ్ళని సాకాలి
you it's it's sustainability sir. Everybody should you know survive on this society. It's not like that. What is this people? So many plants died.
Main Congress ಗಿಡಗಳು ತೆಗಿಬೇಕಂತಣ್ಣ ಇದು.
Why?
తెగితీవి.
ఇప్పుడు కాదనా, ఆయన ఉన్నాడుగా, ఈ కలుపు మొక్కలు తీయడు ఆయన, ఇష్టం లేదు ఆయనకి తీయటం.
ತುಂಬಾ ಡೇಂಜರ್ ಅಂತೆ.
అట్లా కాదు, అట్లా కాదు. ఆ ఇప్పుడు మాది పర్పస్ ఏమని చెప్పి చెప్తే దీంట్లో ఉండే ఆ లోడ్ దించేయాల. ఆ కవర్లంతా పీకేసేసి రేపు ఇంకా ఇదే ఉద్యోగం మాది.
ఎగ్జాక్ట్లీ.
అర్థమైనా? ఆ లోడ్ కొంచెం దాన్ని అవాయిడ్ అయినాము అని చెప్పి చెప్తే దాన్ని గ్రోతింగ్కి ఒక ఛాన్స్ ఇచ్చినట్లు అవుతుంది.
అవును.
ఇప్పుడు రేపు ఇంకా ఇక్కడి ఇంకా షురు చేస్తాము, నీట్గా ఇది తీసేస్తాము. మీ ఆర్గానిక్ దీంట్లో ఏమన్నా ఈ కలుపు పోయేదానికి ఏమన్నా ఉంటే చెప్పండి, దాన్ని కొట్టేస్తాము.
ముగ్గు వచ్చా ఇక్కడ ఉంది కలిపేగా, చెట్లాడు ఉన్నాయి దీంట్లో.
ఈ కుసు ఉంది కదా బెడ్ మీద,
అదే చెప్తున్నా, మొత్తం కలిపే ఉంది ఇక్కడ, మొక్కలు లేవంటున్నా.
మొక్కలు లేదు, అదే దానికే చెప్తాను.
ఇక్కడ ఏదేం చేయండి మీరేం ప్రాబ్లం లేదు, ఇక్కడ డజంట్ మ్యాటర్.
ఏమయ్యంటే దిక్కులేని ఇండ్లలో ఏమవుతుంది చెప్పండి.
అవు బాగా చెప్పారు, ఇది కరెక్ట్ చెప్పారు గురుగారు.
అట్లే ఇది ఇది ఇప్పుడు ఇట్లా లేదు ఇక్కడ చెట్లు ఉండేటట్టు మంది ఇదేదంతా అక్కడ పోతుంది మన మనసు అంతాను.
అవును.
ఇక్కడ ఏమీ లేదు కదా అని ఇప్పుడు వచ్చి
ఏడు ఉన్నాయి.
కూర్చొని మీనుగಳೆಲ್ಲ ಬರ್ತೈತಲ್ಲ, ನಾನು ಮಾರ ಪರ್ಪಸ್ ಅದಲ್ಲ ಅಲ್ಲ, ಆರಾಮಾಗಿರುತ್ತೆ ಕೂತ್ಕೊಂಡು ನೀನು ಫುಡ್ ಹಾಕೊಂಡು ಕಡೆ ಬರ್ತೈತೆ.
ಚಿಕ್ಕದು ಇನ್ನ ಗ್ರೋತ್ ಆಗ್ಬೇಕು. ಎಷ್ಟು ದಿವಸ ಆಯ್ತಣ್ಣ ಮೀನು ಬಿಟ್ಟು? ಒಂದು
ఎన్ని లైన్స్ వద్దు ఒక గేట్ వాళ్ళు, ఒక గేట్ వాళ్ళు ఎన్ని లైన్స్?
అదే ఈ దీనికి నాలుగు ఉన్నాయి, ఆడ రెండు ఈడు రెండు.
ನಮ್ ಬಂದ್ರೆ ನಮ್ಮ ಮೇಲೆ ಲವ್ ಜಾಸ್ತಿ.
ఎంత ఉంది కిందంత? ఎన్ని ఇంచు అది పైపు?
రెండు రెండున్నర ఇచ్చు.
రెండు ఇంచు. అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ నాలుగు గేటు వాళ్ళు అరెకరమా ఎకరం మారుస్తున్నావా?
ಅಲ್ಲಿ ప్రెస్ ಮಾಡು, ಚೆನ್ನಾಗಿ ಬರ್ತೈತೆ ಅಲ್ಲಿ.
అదే ఇది
సార్ ఇది ఒక్కొక్క పార్ట్ పార్ట్కి మేము పెట్టుకుంటాము
అవునవును, ఫ్లో తక్కువ ఉంది. అప్పటి నుంచి వాటర్ ఇంకా ఫ్లో రావాలి, సరిపోదు ప్రెషర్ నీకు. నీకు ఆ హోల్స్ అనేవి బ్లాక్ అవుతూ ఉంటాయి.
అవుతా ఉంటాయి.
దాన్ని ఏంటంటే సమ్మర్లో మనము ఫర్టిలైజర్, ఒక్క నిమిషం, సమ్మర్లో ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు ఇవన్నీ బ్లాక్ అయ్యి నీకు వాటర్ డెలివరీ సరిగ్గా కాదు.
అవును,
దానికి నైట్రిక్ యాసిడ్ అని దొరుకుద్ది, చాలా తక్కువ అది. తెచ్చుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ ఒక ట్యాంకులో కలుపుకొని దీన్ని రిలీజ్ చేస్తుంటే మొత్తం బ్లాక్ మనకు.
బ్లాక్
అట్లనే దీన్ని కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అంటే మీరే అంటే సూపర్వైజర్ చెప్తున్నా పెద్ద ఆయన, ఆయన మీరు మీ మీద నాకు కొంచెం బాధ ఉంది, ఎందుకంటే మీరు వాటర్ ఇవ్వట్లేదు సరిగా.
అవును అవును.
ఎందుకు ఇట్లా వాటర్ ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏమిటంటే
వాటర్ ఎందుకు ఇలా చెప్పండి. ఫర్టిలైజర్ వదిలేయండి, మీ మీ చేతిలో డబ్బులు కాదు కాబట్టి. వాటర్ ఇవ్వడానికి మీ ప్రాబ్లం ఏంటి? వాటర్ మీరంతా పారేయట్లేదు కరెక్ట్గా. వాళ్ళ నుంచి నాతో ముప్పై రోజులు పనిచేయండి, మీ చెట్లన్నీ మార్చేస్తాం మొత్తం, నీకే మంచి పేరు వచ్చింది.
అవును,
చెట్లకు నీళ్ళు ఇవ్వాలి కన్నా, ఆ చివరి తడే లేదు అసలు వాటికి.
ఇయ్యాల
చివరి పైన వాటర్ రోజులు అంతే ఏముందాడా?
అంతే.
కొంచెం కలుపు తీయండి, అక్కడక్కడ కలుపు ఉంది, మొత్తం తీయొద్దు నువ్వు.
తీస్తా తీస్తా.
చెట్టు చుట్టూరు ఒక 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 ఫీటు రౌండ్ చేయండి, అయిపోయా. నీకు జనాలు తక్కువ లేరా? జనాలు ఎంతైనా అన్ని ఇస్తున్నాడు పాపం ఆయన, అంతేగా, అవునా కదా? మరి ఇంక మందులు అంటావా నేను పట్టించుకో, ఎందుకంటే నువ్వు చేసేది కాదు అది, మేము తెచ్చిస్తే నువ్వు చేసేది అది.
అవును
ఇక్కడి నుంచి మీరేం చేయాలంటే మనం ఇచ్చే మందులు ఎలా ఉంటాయంటే డ్రిప్పులో వేద్దామంటే కొంచెం స్ప్రే చేయి అంతే, ఏం చేయొద్దు నువ్వు. నువ్వు ఎక్కువ మీరు పురుగు మందుల మీద ఫోకస్ పెడుతున్నారు. పురుగు మందులు కాదు దీనికి కావాల్సింది, దీనికి కావాల్సింది బలం, టానిక్స్ కావాలి దీనికి, మైక్రో మ్యాక్రో ఇవ్వాలి. ఇది ఇది ఎట్లా తెలుసా, చిన్న పిల్ల ఉంటుంది కదా, పది సంవత్సరాల పిల్ల, పన్నెండు సంవత్సరాల పిల్లగా ఉంటాడు చూడండి, అట్టున్నాయి మొక్కలు.
అవును,
అట్ట కాదు ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ మొక్కలు ఎట్టుండాలి, ఈ ఈ సైజు రావాలి.
రావాలి.
మరి నీళ్ళు లేవు, నీళ్ళు ఎందుకు అర్థం కాదు. అన్ని డెఫిషియన్సీ ఇవ ఇగో ఎన్ని బో ఎన్ని డెఫిషియన్సీ డెఫిషియన్సీ మొత్తం అన్ని డెఫిషియన్సీ. పూత డెఫిషియన్సీ, పూత కూడా సరిగ్గా కావట్లేదు ఫర్మెట్.
సరే ఇప్పుడు కొంచేస్తామా ఆ చెట్టు మొదలే అంత చెత్త తీసేస్తామా?
చేయాలి, అది రూల్ అది, లేకపోతే దీని ఎనర్జీ అంతా తీసుకుంటుందిగా సార్. ఇది చెట్టు తినాల్సిన ఫుడ్ తింటుంది అది.
ಬುಡ ಹತ್ರ ತೆಗ್ದ್ಬಿಡುತ್ತೆ.
అదే
ಇವಾಗ ನೆಕ್ಸ್ಟ್ ಅದು ಮಿನರಲ್ಸ್ ಅದು.
అందుకనే
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ, ಇದು ಆಗೋಯ್ತು, ಇವತ್ತಿಗೆ ಆಗೋಯ್ತು.
నేను చెప్పలేదా?
ನಾಳೆಯಿಂದ ನೆಕ್ಸ್ಟ್ ಅದೇ ಮಾಡೋದು, ಅದೇ ಕೆಲಸ.
ఇది గ ఇది గరిక గరిక ఇది గరిక ఇది గరిక ఇది కాదు గురుగారు.
ಗೆರ್ಕೆ ಗೆರ್ಕೆ.
మీరు ఏం లేదన్న సింపుల్, ఈ రోజు నుంచి మీరు దయచేసి వాటర్ పెట్టండి. మీకు నేను రేపు నుంచి ఒక కోర్స్ పెడతాను, నీకు ఒక మందులు చెప్తాను, తక్కువ టైంలో నీకు ఈ ఇచ్చేస్తాయి బాగా. ఇంకా నేను మనం ఏం చేద్దాం అంటే ఫస్ట్ మొక్కను డెవలప్ చేద్దాం, మొక్క నుంచి ఇంకా ఆటోమేటిక్గా అన్నీ నీకు వచ్చేస్తాయి. మీరు నమ్మండి, కొద్ది రోజులకి మీరు మొక్క ఎంత వచ్చుద్ది, మొత్తం ఓవర్గా బుష్ అయిపోద్ది.
అవును అవును.
సరేనా? అన్నీ చేద్దాం. నాకు వాటర్ శాంపిల్ కావాలి, నాకు తీసురండి.
ఒక గ్లాస్ ఎత్తుకంపా.
వాటరు అది లోపలికి దిగేకయ్యేలా ఈడ పట్టిస్తున్నా.
నో ప్రాబ్లం, నువ్వు ఏది పెట్టినా చాలు నాకు.
ఇది ఇల్లు మళ్ళీ తిడతాను.
ಎಷ್ಟು ಫೀಟ್ ಐತಣ್ಣ?
అమ్మ గ్లాస్ ఎత్తురా పరిగెత్తు. నా గాడిలో ఉంటుంది మన గ్లాస్ ఎత్తురా.
ಇಪ್ಪತ್ತೊಂದು ಅಡಿ
చూడండి సోదరులారా, రైతు అనే అతను సీరియస్గా ప్రాక్టీస్ని కనుక మానిటరింగ్ చేయకపోతే ఇలాంటి రిజల్ట్ వస్తుంది సోదరులారా.
పరిగెత్తు దిక్కమ్మ పరిగెత్తు. నా గాడిలో ఉంటుంది.
చూడండి దయచేసి, పది ఎకరాల రైతు, పది ఎకరాలు గువా అనమాట, సేప్ అంటారు దీన్ని. చేయటం వలన సరైన అవగాహన లేకపోవటం వల్ల ఈ సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. చూడండి మీరు చూడండి, రైతు మంచి ఫైనాన్షియల్గా మంచి స్ట్రాంగ్, బట్ చేసేవాళ్ళు సరిగా లేరు, చేసే ఆయనకి సరైన అవగాహన లేదు. ఇట్లా చేస్తే వ్యవసాయం మరి ఎంతవరకు ముందుకు పోద్దో మీరు అర్థం చేసుకోండి. రైతులు మారట్లేదు సోదరులారా, ఏంటో తెలియట్లేదు, కష్టంగా ఉంది. రైతు ఫైనాన్షియల్గా అన్ని రకాల సపోర్ట్ చేస్తుంది, కానీ ఇక్కడ చేసేవాళ్ళు సరిగా లేరు. ఇది రైతు ఫెయిల్యూరా లేకపోతే టెక్నికల్ ఫెయిల్యూరా, workers failures, I don't know. Ten acres ఈ విధంగా కష్టం సోదరులారా ఈ లైఫ్. ఫార్మర్స్ అనేవాళ్ళు రాను రాను స్కిల్డ్ పీపుల్ తగ్గిపోతున్నారు ఇండియాలో. ఎక్కడ ఏ బిజినెస్ ఏ ఫీల్డ్ పోతున్నా కానీ ఎక్కువగా మన వ్యవసాయ రంగంలో ఏంటంటే స్కిల్డ్ వర్కర్స్ కానీ, లేబరర్స్ కానీ, సూపర్వైజర్స్ కానీ, టెక్నీషియన్స్ కానీ, గ్రోయర్స్ కానీ అంత skilled, related to all skill అనమాట. టెక్నికల్గా వర్క్ చేసేవాడు దొరకట్లేదు. వాడు మళ్ళీ వెయ్యి రూపాయలు అంటాడు, ఐదు వందలు అంటాడు, ఎంత తీసుకుంటున్నాడు జీతం? డైలీ లేబర్స్ ఎక్కువ వాళ్ళు తీసుకుంటున్నారు, కానీ అవుట్పుట్ వచ్చేసి ఏం లేదు. ఇంకా ఫార్మింగ్ ఏం చేస్తారు చెప్పండి? ఫార్మింగ్ సక్సెస్ అయింది అంటారా? మన సిస్టాలు మన వాళ్ళందరూ నిద్రపోతున్నారు. కొన్నాళ్ళు పోతే ఇంకా మనం వ్యవసాయమే కాదు, తిండి లేక ఒక్కడు మట్టి తినాల్సి వస్తుంది. చూడండి మీరు, ఎంత ఘోరమైన పరిస్థితి. మంచి జాబ్ ఇచ్చాడు ఓనరు, వర్కర్స్ని పెట్టుకున్నాడు, స్ట్రక్చర్ని పెట్టుకున్నాడు, కానీ చేసేవాళ్ళు సరిగ్గా చేయటం లేదు. చూడండి ఈ విధంగా పండిస్తే పంటలు, ఇప్పుడు గోవానే కాదు ఒక ఏదైనా క్రాప్, ఇండియాలో జనాలు నిద్రపోతున్నారు సోదరులారా, నిద్రపోతున్నారు. అన్నీ తెలిసినా కానీ తెలియనట్టు యాక్షన్ చేస్తున్నారు. ఏదో మా రోజులు మేము నెట్టుకొని వెళ్ళిపోతాము, వచ్చేవాడి గురించి మాకెందుకు, రాబోయే తరం గురించి మాకెందుకు, మా తరం మాకు నడితే చాలు, మేము తింటే మేము ఉన్న నాళ్ళు చాలు, పనుకోవడానికి ఏసీ ఉంది, తినడానికి ఏదో కాతకొత్త ఫుడ్ నడుస్తుంది. ప్లస్ అది కాకుండా తెలిసి తెలియని పెస్టిసైడ్స్ కొట్టి ఈ క్యాన్సర్ పేషెంట్లు పెరిగిపోయి, ఈ క్యాన్సర్ పేషెంట్లు కూడా బాగా ఎక్కువయ్యారు ఇప్పుడు.
ఈ ఫుడ్ నుంచే మొత్తం ఫుడ్ నుంచే మీకు మొత్తం క్యాన్సర్ కానీ అన్ని రకాల రోగాలు మనిషికి అనేది సంక్రమిస్తుంది. అది ఎవరు తెలియట్లేదు. వ్యవసాయ రంగాన్ని స్ట్రెంథనింగ్ చేయకపోతే, వ్యవసాయ రంగంలో కనుక టెక్నాలజీని డెవలప్ కాకపోతే ఇండియాలో మ్యాక్సిమం నీకు క్యాన్సర్ పేషెంట్లు దొరుకుతారు రాబోయే రోజుల్లో. ఇప్పటికి ఇంటికి ఒక ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నాడు ఆల్రెడీ. ఇప్పుడు మీరు అటు కొంచెం పెద్ద సిటీస్ హైదరాబాద్, బెంగళూరు అటు సైడ్ వెళ్తే, పంజాబ్ అటు వెళ్తే కీమోలు కీమో చేసే వాళ్ళు హాస్పిటల్స్ కోకొల్లలు ఉన్నాయన్నమాట. మీరు అనుకోవచ్చు, ఏ మా దగ్గర రాదు, మమ్మల్ని ఎవడేం చేస్తాడు, మేము ఏడ ఉంటాము, ఏదో తింటూ ఉంటాము, మాదే ఉంది, ఎవడు ఏదేదో పిచ్చి మాటలు చెప్తున్నాడు ఏడు అంటే అట్లా కాదు. నీకు రాకపోయినా నీ తరంలో ఇంకో పిల్లలకు వస్తుంది గ్యారంటీ, గుర్తుపెట్టుకోండి. ఇంటికి ఒక పంజాబ్ పోతే ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నాడు. ఇప్పుడు మనం ఇటు బెంగళూరు కానీ ఇటు ఆంధ్ర చూస్తే కూడా ఇంటికి ఒకరు కాకపోయినా రెండు మూడు ఇళ్ళకి ఒకరింటికి ఎవడొకడు ఒకడు ఉంటున్నా ఉన్నాడు. ఇక్కడ ఒకరికి వస్తూనే ఉంది ఇది. సో సోదరులారా, వ్యవసాయం అనేది చాలా డేంజరస్ సిచ్యువేషన్ ఉంది. దయచేసి మీరు టెక్నికల్గా ప్రాపర్గా చేయడానికి ట్రై చేయండి. సో దయచేసి కొంచెం టెక్నాలజీని డెవలప్ చేసుకోండి. మీరు హ్యాపీగా ఉన్న రైతులు నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి. సిస్టమ్ అంతా తేడా ఉంది సోదరులారా, సిస్టమ్ అంతా రాంగ్. సో ఇదన్నమాట పరిస్థితి సోదరులారా. ఈ విధంగా మనిషి బతుకనేది రోజు రోజుకి కష్టాల్లో నెట్టబడిపోతుంది. సో మీరు చూస్తున్నారు ఇప్పుడు టెన్ ఎకర్స్ ల్యాండ్ ఇది, ఇది చెట్ల పరిస్థితి. సో ఈ విధంగా అర్థం కావట్లేదు సోదరులారా ఇండియా పరిస్థితి, ఇండియాలో రైతుల పరిస్థితి అర్థం కావట్లేదు. ఇది పరిస్థితి.